హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి సోరకాయ పులుసు. అబ్బో సొరకాయ పులుసులే మాకు చిన్నప్పటి నుంచి వండటం వచ్చు, ఇప్పుడు వీడియోలో చెప్పాలా అని అనుకుంటారేమో, కానీ తెలియని వాళ్ళు చూసి తెలుసుకోండి. తెలిసిన వాళ్ళు నేనేమన్నా మిస్టేక్ చేసినా ఏమన్నా ఇంగ్రీడియంట్స్ మర్చిపోయినా సరే తప్పకుండా కామెంట్ చేయండి. అంతేకాదండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి సొరకాయ పులుసా, ఏంటి అబ్బా ఇది తినాలా వద్దు, ఏంటి ఎన్నిసార్లు తింటారు, బోరింగ్ వంటకం అనుకుంటారు. కానీ సోరకాయ పులుసు అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇది షుగర్, బీపీ, హార్ట్ పేషెంట్స్ ఎవరైనా సరే ఈజీగా తినేయచ్చు. అంతేకాకుండా డైజెషన్ కూడా చాలా బాగా జరుగుతుంది. ఇది మనకి చాలా మంచి కూర అన్నమాట. అంతేకాకుండా సొరకాయలో ఉన్న విటమిన్స్, మినరల్స్ మన బాడీకి కూడా చాలా మంచిదండి. అందుకనే ఎక్కువగా ఆడవాళ్ళు సొరకాయ కూరని బాగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు వాళ్ళ ఫ్యామిలీ హెల్త్ కోసం. మన రెసిపీ let start. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి తాలింపు చేసుకోవాలి. తాలింపు చేసుకున్నాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా సరే, లేదంటే అల్లం వెల్లుల్లి ముక్కలు తరిగైనా సరే నూనెలో వేపుకోవాలి. అప్పుడే రుచి బాగుంటుంది, మంచి సువాసన కూడా వస్తుంది. దీని తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని బాగా మగ్గించుకోండి. ఇలా మగ్గించుకున్నాక సొరకాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని ఈ ఉల్లిపాయలు మగ్గాక ఇందులో వేసుకొని నీరు మొత్తం పైకి తేలేంత వరకు మగ్గబెట్టుకోవాలి. ఆ మగ్గిన నీరు వస్తాయి కదా, ఆ వాటర్ అంతా కూడా మళ్ళీ ఎగిరిపోయే ఒక్క రెండు నిమిషాల ముందు ఒక రుచికి సరిపడా కారం వేసుకోండి. అలా కారం వేసుకొని కారం కూడా మగ్గాక ముందుగానే మనం చింతపండు పులుసు నానబెట్టుకుంటాం కదా, కూరకు సరిపడా చింతపండు పులుసు వేసుకొని ఆ చింతపండు పులుసు కూడా మొత్తం చక్కగా మరిగి ఆ సొరకాయ ముక్కలకు పట్టేంత దాకా మరిగించుకున్నాక చివరిలో కొంచెం బెల్లం వేసుకొని తిప్పుకొని వేడి వేడి అన్నంలో సోరకాయ పులుసు వేసుకొని తిన్నారంటే ఆహా, ఆ రుచి అనేది మర్చిపోలేరు బాబోయ్.